సో గైస్, ఫస్ట్ పార్ట్ లో వీళ్ళ యమ్మీ యమ్మీ టిఫిన్స్ అయితే ట్రై చేసేసాం. ప్రతి ఒక్క టిఫిన్ అయితే అద్భుతంగా ఉంది కదా. సో ఇప్పుడు వీళ్ళ లంచ్ బాల్స్ అయితే ట్రై చేయబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి ఆస్వాదిద్దాం పదండి. సో ఎంట్రన్స్ లోనే మనకి డిజిటల్ మెన్యూ ఆప్షన్ కూడా ఉంది. మనం ఇక్కడే ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. సో మనం కౌంటర్ దగ్గర ఆర్డర్ చేసుకోలేకపోతే మనకి ఇక్కడ నంబర్ ఆఫ్ మెన్యూ ఆప్షన్ కూడా ఉంది. జస్ట్ మనకి అన్ని చూసుకుంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లోనే ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ గా ఉంది. సో ఇప్పుడు వీళ్ళ రైస్ లో ఏమేం వెరైటీస్ మనకి ఇచ్చారో వెళ్ళి చూసేద్దాం పదండి. The Bhadrachalam cafe rice items అయితే ఇప్పుడు నా టేబుల్ మీదకైతే వచ్చేసాయి. ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ మన అందరి ఫేవరెట్ ముద్దపప్పు ఆవకాయ. ముద్దపప్పు ఆవకాయ కాంబినేషన్ కి మనకి టాపింగ్ కి ఆలు ఫ్రై కూడా ఇచ్చారు అండ్ వడియాలు. అండ్ సెకండ్ ఐటమ్ వచ్చేసి ఒక అద్భుతమైన డిష్ ఈ రెస్టారెంట్ లోనే ఉంటుంది, అదే చింతకాయ పచ్చడి రైస్. చింతకాయ పచ్చడి రైస్ కి మనకి టాపింగ్ కూడా ఆలు ఫ్రై అండ్ వడియాలు ఇచ్చారు. ఇప్పుడు థర్డ్ ఐటమ్ వచ్చేసి గోంగూర రైస్. గోంగూర రైస్ కి కూడా సేమ్ యాజ్ యూజువల్ ఆలు టాపింగ్స్ అండ్ వడియాలు. సాంబార్ రైస్. సో ఇందులో ఒకటి అబ్జర్వ్ చేశారా, సాంబార్ రైస్ మీద మనకి క్రిస్పీగా బూందీ వేసి ఇచ్చారు వీరు టాపింగ్స్ లో. ఫర్ బిర్యానీ లవర్స్ ఇక్కడ వెజిటేబుల్ బిర్యానీ కూడా అవైలబుల్ గా ఉంది. సో వెజిటేబుల్ బిర్యానీకి మనకి కాంబినేషన్ గా పన్నీర్ కర్రీ అండ్ రైతా. పులిహోర గురించి సపరేట్ గా చెప్పాల్సిన అవసరం లేదు, పులిహోర అందరి ఫేవరెట్, మనందరి ఫేవరెట్ కర్డ్ రైస్. వీళ్ళ దగ్గర కర్డ్ రైస్ లో డిఫరెంట్ గా మనకి నిమ్మకాయ పచ్చడి ఇచ్చారు అండ్ కర్డ్ రైస్ కాంబినేషన్ గా బనానా జ్యూస్ కూడా ఇచ్చారు. వావ్, డిఫరెంట్ డిఫరెంట్ జ్యూసెస్ కూడా వచ్చేసాయి. ఫస్ట్ మనకి summer special mango juice. And ఈ మధ్యకాలంలో చాలా మంది ఏబీసీ జ్యూస్ అయితే ట్రై చేస్తా ఉన్నారు. ఏబీసీ జ్యూస్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది, ఇది కూడా మీరు ట్రై చేయొచ్చు. అండ్ ఇక్కడ మిక్స్డ్ జ్యూస్ అవైలబుల్ కూడా ఉన్నాయి. నేను అవకాడో అండ్ డ్రాగన్ జ్యూస్ అయితే చెప్పాను. సో ఈ జ్యూస్ ఎలా ఉంటుంది ఏంటి అని టేస్ట్ చేసి కూడా చెప్పొచ్చు. Orange juice. వావ్, ఇదేదో యూనిక్ గా ఉంది, ఇదేంటి అని చూస్తుంటే నాకు వీళ్ళు చెప్పారు, this is mixed fruit ball. Wow, ఇట్లాంటిది కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉందంట. సో ఇదండి the Bhadrachalam cafe లో అద్భుతమైన డిషెస్ తో నన్నైతే ఫుల్ గా ఇంప్రెస్ చేసేసింది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching this video. Cameraman రాముతో reporter Sudha.
Freedom Oil presents Hybiz TV Food Awards వచ్చేసింది.